Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి అన్నదాతలందరికీ కూడా నమస్కారాలండి. నా పేరు డాక్టర్ టి క్రాంతి కుమార్. నేను కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి యందు ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇది డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయ పరిధిలో ఉంది. ఈరోజు మనం బెండలో మేలైన సాగు యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేసుకుందాం. మన రాష్ట్రంలో బెండను రైతులు విరివిగా పండిస్తున్నారండి. కాకపోతే ఏంటంటే రైతులు ఇంకా కొన్ని సరైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించకపోవడం వల్ల ఆశించినటువంటి దిగుబడులు సాధించలేకపోతున్నారు. బెండ అనేది శీతాకాలంలో తక్కువ ఉష్ణోగ్రతలను తట్టుకోలేదు కనుక శీతాకాలంలో పండించుకోవడానికి అనువుగా ఉండదండి. అందుకనే ముఖ్యంగా మన రాష్ట్రంలో రైతులు ఎక్కువగా కూడా వేసవి కాలంలోనూ మరియు వర్షాకాలంలోనూ పండిస్తున్నారండి. బెండ సారవంతమైనటువంటి నీరు ఇంకిపోయే గుణం కలిగినటువంటి మంచి డ్రైనేజ్ వ్యవస్థ కలిగినటువంటి నల్లరేగడి నేలలో బాగా ఈ పంట పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. మనం విత్తే సమయం చూసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా మనం వర్షాకాలంలో వేసవికాలంలోనే పండిస్తూ ఉంటాం కనుక ఈ వర్షాకాలంలో వచ్చేసరికి మనం జూన్ జూలై టైంలో ఈ పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అదే వేసవికాల పంటకు వచ్చేసరికి జనవరి 3వ వారం నుండి ఫిబ్రవరి చివరి వరకు కూడా మనం విత్తుకోవచ్చండి. బెండలో కొన్ని రకాలు మనం ముఖ్యంగా పబ్లిక్ సెక్టర్ వెరైటీల గురించి కొన్ని తెలియజేసుకున్నట్లయితే ముఖ్యంగా పర్భణి క్రాంతి అనే రకం ఉంటుందండి. ఇది దీని దిగుబడి వచ్చేసరికి సుమారుగా 4 నుంచి 4.5 టన్నుల వరకు ఎకరాకి రావడం జరుగుతుంది. అదే అర్క అనామిక అనే రకం తీసుకున్నట్లయితే ఇది శంకు రోగాన్ని కొంతవరకు తట్టుకుంటుంది. ఇది కూడా సుమారుగా 4 నుంచి 5 టన్నుల వరకు దిగుబడి ఇస్తుందండి. అదేవిధంగా అర్క అభయ అనే రకం తీసుకున్నట్లయితే ఇది శంకు రోగం అంటే అదే మన ఎల్లో వీన్ మొజాయిక్ వైరస్ తెగులండి. ఈ రోగాన్ని ఇది కొంతవరకు బాగానే తట్టుకుంటుంది. ఇది సుమారుగా 4 నుంచి 5 టన్నుల వరకు దిగుబడిని ఇస్తుంది. ఈ మూడు రకాలు కూడా పంటకాలం వచ్చేసరికి సుమారుగా 85 నుంచి 90 రోజుల వరకు ఉంటుంది. అదే అర్కా నిగిత అనే రకం చూసుకున్నట్లయితే ఇది హైబ్రిడ్ రకం అండి. ఇది మన ఐఐహెచ్ఆర్ బెంగళూరు వారు రిలీజ్ చేసినటువంటి రకము. ఇది మొదటి కాపు అనేది మనకి 43 రోజులకే వస్తుందండి. దీని పంటకాలం వచ్చేసరికి సుమారుగా 125 నుంచి 130 రోజులు ఉంటుందండి. ఇవే కాకుండా మనకి మార్కెట్లో ప్రైవేట్ సెక్టర్ హైబ్రిడ్లు వెరైటీలు కూడా చాలా దొరుకుతాయండి. కాకపోతే కంపల్సరీగా రైతులు ఈ రకాలను ఎన్నుకునేటప్పుడు దాని క్యారెక్టరిస్టిక్స్ కంపల్సరీగా తెలుసుకొని సాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందండి. ఇప్పుడు విత్తన మోతాదు చూసుకున్నట్లయితే అండి, వర్షాకాల పంటకు వచ్చేసరికి సుమారుగా 4 నుంచి 6 కిలోల విత్తనం అనేది అవసరం ఉంటుంది. అదే వేసవికాల పంటకు వచ్చేసరికి 7 నుంచి 8 కిలోల విత్తనం అనేది అవసరం ఉంటుంది. అదే హైబ్రిడ్ రకాలు చూసుకున్నట్లయితే 2 నుంచి 2.5 కిలోల విత్తనం అనేది అవసరం ఉంటుందండి. అది మరి విత్తనం విత్తే పద్ధతి గురించి తెలియజేసుకున్నట్లయితే విత్తే ముందు కంపల్సరీగా రైతులు 4 నుంచి 5 సార్లు బాగా దున్నాలండి. అదే వర్షాకాల పంటకు వచ్చేసరికి 60 సెంటీమీటర్ల ఎడంతో బోదెలు చేసుకొని ఆ బోదెల మీద మొక్కకి మొక్కకి 30 సెంటీమీటర్ల దూరంతో విత్తుకోవాలండి. అదే వేసవికాల పంటను చూసుకున్నట్లయితే నేలను మల్లుగా చేసుకోవాలండి. మల్లుగా చేసుకొని వరుసకి వరుసకి 40 సెంటీమీటర్లు ఉంచుకొని మొక్కకి మొక్కకి వరుసల్లో 15 నుంచి 20 సెంటీమీటర్ దూరంలో ఉండేటట్టు విత్తుకోవాలండి. విత్తిన వెంటనే కూడా కంపల్సరీగా రైతులు నీరు పెట్టుకొని 4 నుంచి 5 రోజుల తర్వాత మళ్ళీ రెండవ తడి ఇవ్వాల్సి ఉంటుందండి. ఇది మొక్కలు ఎదిగిన తర్వాత పాదుకు ఒక మొక్క మాత్రమే ఉంచుకొని మిగిలినవి తీసివేయాల్సి ఉంటుందండి. రైతులు కంపల్సరీగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. అది కిలో విత్తనానికి 5 గ్రాముల ఇమ్రాక్లోప్రిడ్తో ట్రీట్మెంట్ చేసిన తర్వాత 4 గ్రాముల ట్రైకోడర్మా విరిడితో విత్తన శుద్ధి అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. అదే ఎరువులు చూసుకున్నట్లయితే కంపల్సరీగా రైతులు చివరి దుక్కులో 6 నుంచి 8 టన్నుల పశువుల ఎరువుని వేసి బాగా కలియ దున్నాలండి. అంతేకాకుండా ఆఖరి దుక్కిలోనే 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను, 40 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం కూడా వేసుకోవాలండి. అంతేకాకుండా యూరియా విషయానికి వచ్చేస్తే సుమారుగా 100 కిలోల యూరియాను 3 సంభాగాలుగా చేసుకొని అందులో ఒక వంతు ఆఖరి దుక్కులో, మిగిలిన 2 వంతులను సంభాగాలుగా చేసుకొని అది 30 రోజులకు ఒకసారి, 45 రోజులకు ఒకసారి వేసుకోవాలండి. ఏదైతే ఈ ఎరువుల మోతాదు అనేది సంకరజాతి రకాలు అంటే హైబ్రిడ్ రకాలు చూసుకున్నట్లయితే 50% పెంచవలసి ఉంటుందండి. బెండలో కలుపు నివారణ చూసుకున్నట్లయితే కంపల్సరిగా రైతులు 30% గాఢత కలిగినటువంటి పెండిమిథాలిన్ను ఎకరాకు 1.2 లీటర్లు 200 లీటర్ల నీటికి కలుపుకొని విత్తిన 24 గంటల నుంచి 45 గంటల లోపు పిచికారీ చేసుకోవాలండి. పిచికారీ చేసుకున్నప్పుడు కంపల్సరీగా నేల తడిగా ఉండే విధంగా చూసుకోవాలండి. దీని తర్వాత 25 రోజులకు ఒకసారి రైతులు 30 రోజులకు ఒకసారి కంపల్సరీగా గొర్రుతో అంతర్కృషి అనేది చేసుకోవాలండి. వర్షాకాలంలో మట్టిని ఎగదోసి కంపల్సరీగా బోదులను సరి చేసుకోవాలండి. అదేవిధంగా రైతులు పూత దశలో 10 గ్రాముల యూరియాను 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సుమారుగా 20 నుంచి 25% నత్రజనిని మనం ఆదా చేసుకోవచ్చండి. అంతేకాకుండా రైతులు 5 గ్రాముల సూక్ష్మ పోషక మిశ్రమాన్ని 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడుల్ని సాధించడానికి అవకాశం ఉంటుందండి. బెండలో నీటి యాజమాన్యం గురించి చూసుకున్నట్లయితే వర్షాకాలం పంటకైతే మాత్రం సరిగ్గా వర్షాలు లేకపోయినట్లయితే 7 నుంచి 8 రోజులకు ఒకసారి కంపల్సరీగా మనం నీరు పెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. అదే వేసవి పంటకు చూసుకున్నట్లయితే 4 నుంచి 5 రోజులకి తప్పనిసరిగా ఒకసారి నీరు పెట్టుకోవాలి. అదే బెండలో కోత కోయడం గురించి చూసుకున్నట్లయితే విత్తిన 45 నుంచి 50 రోజులకి మన కోతకి మొదటి కాపు వస్తుంది కనుక తప్పనిసరిగా ప్రతి 2-3 రోజులకు ఒకసారి కోత కోసుకోవాలండి. అదే బెండ యొక్క దిగుబడి చూసుకున్నట్లయితే వర్షాకాల పంటకి సుమారుగా 3 నుంచి 4 టన్నులు, అదే వేసవికాల పంటకు వచ్చేసరికి 2 నుంచి 2.5 టన్నులు ఎకరానికి దిగుబడి రావడం జరుగుతుందండి. ఈ విధంగా రైతులు బెండలో మేలైన సాగు యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితేనండి కంపల్సరిగా రైతులు మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. సో ఈ అవకాశాన్ని నాకు కలుగజేసినటువంటి Paadi Pantalu Channel వారికి మరియు డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వారికి ధన్యవాదాలు.